ఓం శ్రీ గురుభ్యో నమః. కాళికాదేవి అయి నమో నమః. ఈ వీడియోలో మనం చెప్పుకునేటువంటి తంత్రము పోక చెక్క వశీకరణ తంత్రము. ఈ యొక్క విధానాన్ని భార్యాభర్తలు లేదా ప్రేమికులు, అలాగే పిల్లలు మాట వినకపోయినా, తల్లిదండ్రులు మాట వినకపోయినా, పై అధికారులు మాట వినకపోయినా, ఇలా ఏ వ్యక్తి అయినా సరే మీకు అనుకూలంగా లేనటువంటి వ్యక్తికి ఉపయోగపడుతుంది. ఆ యొక్క వ్యక్తులు జీవితాంతం మీకు వశపడి ఉంటారు. మరి ఈ యొక్క విధానము చెప్పబోయే ముందు మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా ఇది వినండి. నంబర్ 1గా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరు పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తారు ఈ విషయంలో. ఈ యొక్క విధానం చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి నేను చెప్పేటువంటిది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీకు నిజంగా ఈ యొక్క సమస్యలు కనుక ఉంటే ఆ సమస్యల నుంచి బయటపడాలి అంటే మీకు మీరుగా ఇది చేసుకునేటువంటి తంత్రం కాబట్టి జాగ్రత్తగా వినండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కావాలంటే చేసి చూడండి. ఛాలెంజ్గా ఈ యొక్క తంత్రం అనేది నంబర్ 1గా పనిచేస్తుంది. చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ యొక్క వీడియోను చూసిన వెంటనే వింటున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా లైక్ అనేది అయితే చేయండి, ఎందుకంటే ఇది నంబర్ 1గా ఉపయోగపడుతుంది. అలాగే మీకు జరిగిన తర్వాత ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎటువంటి సమస్యకైనా సరే పరిహారం అనేది చెప్పబడుతుంది కాబట్టి ఈ యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ యొక్క విధానం గురించి తెలుసుకుందాం. భార్యాభర్తలు కొన్ని రోజులు ప్రేమగా కలిసి ఉండి తరువాత వాళ్ళ మధ్య విభేదాలు రావడము, ఒకరంటే ఒకరి పట్ల గౌరవం ప్రేమ లేకపోవటము, ఇద్దరి మధ్య అన్యోన్యత లోపించటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రేమించినటువంటి వ్యక్తులు కొన్ని రోజులు చక్కగా కలిసి ఉండి ఇంకా పెళ్లి చేసుకుందాము బాగుంటాము అనే సమయంలో ఆ యొక్క వ్యక్తులు విడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ వ్యక్తుల మధ్య దూరం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ముందున్నటువంటిది చివరి వరకు ఉండదు. ఇలాంటి ప్రేమించినటువంటి ప్రేమికులు మా జీవితంలో మేము విడిపోతాము అనే ఆలోచన కూడా లేదు, కానీ ఇలాంటి పరిస్థితి వస్తుంది అనుకోలేదు, ఊహించలేదు అనే పరిస్థితిలో కూడా ఉండిపోతారు. లాస్ట్కు చేజారిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీ మధ్య ఎలాంటి అవకతవకలున్నా, ప్రేమ అనేది తగ్గిపోయినా, ఆ వ్యక్తి మీకు అనుకూలంగా లేడని అర్థమైనా, భార్యాభర్తలైనా, ప్రేమికులైనా, బంధువులైనా, స్నేహితులైనా, తల్లిదండ్రులు, పిల్లలు, ఇలా ఎవరైనా సరే, మీ అధికారులైనా సరే మీకు కొంచెం దూరం పెడుతున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మీకు అనుకూలంగా ఉండట్లేదు అంటే కనుక జాగ్రత్త పడి వారు మన దగ్గర ఉన్నప్పుడే ఈ యొక్క తంత్రాన్ని చేసుకుంటే నంబర్ 1గా జీవితాంతము ఆ వ్యక్తి మీకు పూర్తిగా దగ్గరైపోతాడు. మీరు లేకపోయినా, మీరు మాట్లాడకపోయినా క్షణం కూడా మిమ్మల్ని ఊహించుకోలేని పరిస్థితి ఉంటుంది. యూట్యూబ్లో 100 రకాల వీడియోలు ఎన్నో చెప్పుండొచ్చు, కానీ ఇది నంబర్ 1గా పనిచేస్తుంది. చేసి చూడండి, మీరే దీనికి జవాబుగా ఆన్సర్ చేస్తారు.
సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం లేదా పౌర్ణమి, అమావాస్య, గురువారం, ఆదివారం లేదా పుష్యమి నక్షత్రం, ఈ వాటిలలో ఏది కలిసి వచ్చినా పర్వాలేదు. ఆ యొక్క కలిసి వచ్చినటువంటి రోజును మీరు ముందుగానే క్యాలెండర్లో గుర్తుంచి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన ఈ యొక్క డేట్స్ అనేటివి గుర్తుండి మీకు చేసుకోవడానికి ముందుగానే తయారు చేసుకొని ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. ఈ యొక్క సమయాలలో ఏదైనా ఒక సమయం కలిసి వచ్చేలాగా చూసుకొని అదే రోజు స్వయంగా మీరు వెళ్ళి పోక చెక్కను తెచ్చుకోవాలి. ఎట్లా తెచ్చుకోవాలి అంటే, ఉదయం లేచిన వెంటనే శుభ్రంగా స్నానం చేసుకొని అల్పాహారం తీసుకొని పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. అలాగే నాన్ వెజ్, మద్యపానం, ధూమపానానికి దూరంగా ఉండాలి. ఓన్లీ అల్పాహారం తీసుకోవాలి. మీకు ఇష్టమైనటువంటి దైవానికి దైవనామస్మరణ చేసుకొని ఆ తర్వాత ఈ యొక్క పోక చెక్కలను కొని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత వీడియోలో పెట్టినటువంటి మంత్రము ఇది ఊర్వశి మంత్రము. ఈ యొక్క పోక చెక్క వశీకరణ మంత్రమును 7 సార్లు ఆ యొక్క పోక చెక్కలను పట్టుకొని మంత్రించండి. 7 సార్లు మాత్రమే మంత్రించాలి. ఒకటి ఎక్కువ కాకూడదు, ఒకటి తక్కువ కాకూడదు. మంత్రము తప్పులు అనేటివి ఉండకూడదు. మీరు జపించే ముందే ఈ యొక్క మంత్రాన్ని ప్రాక్టీస్ చేసుకొని ఈజీగా ఈ యొక్క మంత్రం వచ్చేలాగా తయారు చేసి పెట్టుకోండి. మీరు చిన్నప్పుడు స్కూల్లో పద్యాలు అన్నీ చదివినే ఉంటారు. ఆ విధంగా ఎటువంటి తప్పులు లేకుండా ఈ యొక్క మంత్రాన్ని జపం సరిగా చేసుకునేలాగా చూడండి. ఏకాగ్రతగా, భక్తి శ్రద్ధలతో, అలాగే ఇచ్ఛాశక్తితో ఈ యొక్క మంత్రాన్ని జపిస్తేనే ఈ యొక్క మంత్రంతో చేసేటువంటి పోకచెక్క మంత్రిస్తారు కదా, అది సిద్ధిస్తుంది. కాబట్టి మీ యొక్క మంత్రాన్ని మైండ్ ఎక్కడో పెట్టి ఎక్కడో పెట్టి కాకుండా చక్కగా పద్మాసనం వేసుకొని కూర్చొని ఈ యొక్క పోక చెక్కలను చేతిలో పట్టుకొని 7 సార్లు తప్పులు లేకుండా ఈ యొక్క మంత్రాన్ని జపించాలి. ఒకటి ఎక్కువ కాకూడదు, ఒకటి తక్కువ కాకూడదు. జపం చేసేటప్పుడు మీ మైండ్ కౌంటింగ్ వైపు వెళ్ళకూడదు. అంటే ముందుగానే ఏవైనా ఒక 7 విత్తనాలను తీసుకొని మంత్ర జపం చేస్తూ ఆ యొక్క విత్తనాల్ని వదిలినట్టయితే మీకు ఏకాగ్రతగా ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని చూస్తూ జపిస్తే మాత్రం సిద్ధించదు. ముందుగా ఈ యొక్క మంత్రాన్ని పఠన చేసుకొని ఆ యొక్క మంత్రాన్ని మీరు నోటెడ్గా ఆ యొక్క మంత్ర జపం అనేది చేసేసుకోండి. కళ్ళు మూసుకొని ఈ యొక్క మంత్ర జపం చేస్తూ ఈ యొక్క 7 సార్లు పోక చెక్కల్ని మంత్రించి ఆ యొక్క పోక చెక్కలను ఆ రోజు మీ దగ్గర ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఏదైతే సమయాలు చెప్పానో ఆ సమయంలో మీ దగ్గర పెట్టుకోవాలి. ఆ తర్వాత మీరు ఎప్పుడైతే మీకు సమయం కుదురుతుందో, ఎప్పుడైతే మీకు పెట్టడానికి వీలుగా ఉంటుందో ఆ యొక్క సమయంలో ఆ యొక్క పోక చెక్కను ఎవరి చేత తినిపిస్తే ఆ యొక్క వ్యక్తి జీవితాంతం మీకు వశులై ఉంటారు.
మీ పట్ల ఎంతో ప్రేమగా ఉంటారు. ఎవ్వరు కూడా మిమ్మల్ని విడదీయలేరు, అంత ప్రేమను చూపిస్తారు. మీరు అవాయిడ్ చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేసే పరిస్థితి అనేది రాదు. కాబట్టి ఎన్నో చేసి అలసిపోయి విసిగిపోయినటువంటి వ్యక్తులు నిష్టగా ఈ యొక్క విధానాన్ని ఆచరించండి. మంత్రము కూడా ఇక్కడ గొప్పదనం ఏంటంటే వేల టైమ్స్ జపించాలి, వందలు జపించాలి, ఇన్ని మాలలు జపించాలనేది లేదు. కేవలం 7 పర్యాయములు మాత్రమే జపించి ఆ యొక్క పోక చెక్కను మంత్రించాలి. మరి పోక చెక్కను మంత్రించిన తర్వాత డైరెక్ట్గా తినలేనటువంటి పర్సన్స్ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్లకు మద్యపానము, ధూమపానము, మాంసాహారము అట్లాంటివి ఏవైతే ఉంటాయో అట్లాంటి వాటిలలో యూజ్ చేయకుండా కేవలం డైరెక్ట్గా vegetarian sweets, fruits, juice, tea, coffee అట్లాంటి వాటిలలో ఈ యొక్క పోక చెక్కను యాడ్ చేసి ఇవ్వచ్చు. లేదంటే తాంబూలంలో ఇవ్వచ్చు, లేదంటే ఏదైనా ఒక ఆహార పదార్థంలో ఇవ్వచ్చు. ఈ యొక్క పొడిని చేసి మెత్తగా మంత్రించినటువంటి దాన్ని పొడిని చేసి ఏదైనా ఆహార పదార్థంలో ఇవ్వచ్చు. ఎందుకు అంటే పోక చెక్క అనేది అనారోగ్య సమస్య తెచ్చేది కానీ ఆరోగ్యానికి ఇబ్బంది పెట్టేది కానీ కాదు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ఇంకొకటి కూడా గుర్తించాలి, ఈ యొక్క విధానంలో ఎక్కడ కూడా హెల్త్ ప్రాబ్లం కానీ అలాగే సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేవు. కేవలము మంత్రం అనేది చాలా బలంగా ఉంటుంది, చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఈ యొక్క మంత్రానికి మనం ఎప్పుడైతే జోడిస్తున్నామో పోక చెక్కలను, ఇది తంత్రము. అంటే ఈ మంత్రము ప్లస్ ఈ యొక్క తంత్రము దీనితో సంబంధించింది. ఇది కలిసినప్పుడు ఈ యొక్క కలయిక వలన ఆ యొక్క వశీకరణ శక్తి ద్వారా ఎదుటి వ్యక్తి వస్తారు. మీరు ఎన్నో ప్రయోగం చేస్తున్న వాళ్ళైతే భార్యాభర్తలకైనా ఎవరికైనా సరే ఇది చేసి చూడండి, నంబర్ 1గా మీరు ఈ యొక్క ఫలితాన్ని పొందుతారు. ఇతరులకు కూడా షేర్ చేస్తారు. ఇద్దరు వ్యక్తులు చక్కగా కలిసి ఉండుటకు ఉపయోగపడుతుంది. ఎవరినో బాధ దగ్గర చేసుకొని వాళ్ళని అనుకూలంగా మార్చుకొని మీ వశం చేసుకొని వాళ్ళని బాధ పెట్టాలి, ఇబ్బంది పెట్టాలి అనేటువంటి పరిస్థితి కాకుండా ప్రేమగా ఉన్నప్పుడు దూరమైతే ఆ ప్రేమ దొరక్కపోతే సూసైడ్ వరకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ యొక్క వ్యక్తిని మనం దగ్గరికి తెచ్చుకున్నప్పుడు అంతే ప్రేమగా మనం ఉండాలి. అంటే భగవంతుడు మన కర్మ బాగలేక మనకు అలాంటివి ఇస్తాడు కాబట్టి ఇచ్చినప్పుడు ఆ యొక్క కర్మ మంచిగా మనకు భగవంతుడు మళ్ళీ అవకాశం ఇచ్చి దగ్గర అయ్యేలా చేసినప్పుడు దాన్ని నిలబెట్టుకోకుండా మళ్ళీ వాళ్ళను రివెంజ్ తీసుకోవాలని బాధ పెట్టడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ చేస్తే మంచి జరగదు. ఇద్దరు వ్యక్తులు సంతోషంగా కలిసి ఉండడానికి ఏదైనా చేయొచ్చు. అలాగే మీరు ప్రేమగా చూసుకోకపోయినా పర్వాలేదు, కానీ బాధ పెట్టి కష్టపెట్టకండి. మీకున్న దాంట్లో సంతోషంగా చూసుకున్నా పర్వాలేదు. అలాగే ఈ యొక్క తంత్రం చేసిన తర్వాత ఇంకా ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఇది మాత్రమే చేయాలి. మీ యొక్క మనస్సు నిమ్మలంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. మీరు జపం చేసే ప్రదేశం కూడా ఎవరు లేకుండా ఏకాంతంగా ఉండేలాగా చూసుకోండి. మీ కాన్సన్ట్రేషన్ మంత్రం చదువుతున్నప్పుడు అటువైపు ఇటువైపు వెళ్లకుండా ఉండడానికి, ఇది చేయడానికి ఒక 3 గంటల ముందు మీరు మౌనంగా ప్రశాంతంగా మీ మైండ్ను పెట్టుకోండి. ఆ తర్వాత ఈ యొక్క మంత్రము జపించేటప్పుడు ప్రశాంతంగా పద్మాసనం వేసుకొని కూర్చొని పోక చెక్కలను చేతిలో పట్టుకొని ఈ యొక్క మంత్రాన్ని కళ్ళు మూసుకొని మీరు ఏకాగ్రతగా శ్రద్ధగా ఇచ్ఛాశక్తితో జపించండి. జపించినప్పుడు మీ యొక్క నుదుటిన ఒక తెల్లటి చక్రం కనపడుతూ ఉంటుంది, రౌండ్గా తిరుగుతా. ఆ విధంగా ఉన్నప్పుడే మీరు నిజంగా మంత్రజపం అనేది సిద్ధిస్తుంది అని అర్థం. అలాగని మంత్రంలో తప్పులుంటే సిద్ధించదు. కాబట్టి ముందుగానే మంత్రాన్ని పదే పదే చెప్తున్నాను, మంత్రం మాత్రం చాలా జాగ్రత్తగా ప్రయత్నం చేసి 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 జపించి ఆ యొక్క మంత్రం అనేది స్పష్టంగా మీకు వచ్చిన తర్వాతనే ఈ యొక్క జపం అనేది మొదలు పెట్టుకోండి. అలాగే ఇది ఎవరైనా చేయవచ్చు. ఆడవాళ్ళు బహిష్ట సమయంలో చేయవచ్చా అని అడుగుతారు, అయినా పర్వాలేదు, చేయవచ్చు. దీనికి కావాల్సిందల్లా ఇచ్ఛాశక్తి, ఏకాగ్రత, భక్తి, శ్రద్ధ. అలాగే చేసేటప్పుడు ఎవరికి తెలియకూడదు, చేసిన తర్వాత కూడా ఎవరికి చెప్పకూడదు. అలాగే పోక చెక్కలు కూడా నేను చెప్పిన నియమంతోనే తెచ్చుకోవాలి. 7 సార్లు అంటే 7 సార్లు మాత్రమే జపించుకోవాలి. దీనికి ఎటువంటి పేరు అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఈ యొక్క మంత్రమే ఆ తంత్రానికి ఫుల్ పవర్ని ఇస్తుంది అనమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్య సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అలాగే ఇతర రకాలైనటువంటి ధనాకర్షణ, జనాకర్షణ, అలాగే ఏదైనా నిధిని గుర్తించుట, లిఫ్టింగ్ లాంటివి కానీ ఎన్నో రకాల రెమెడీస్ కూడా వీడియోల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే భగవంతునికి సంబంధించినటువంటి మనకు దేవుడిచ్చినటువంటి ఎన్నో రకాల సమస్యలకు, అన్ని రకాల సమస్యలకు కూడా ఈ యొక్క విధానాలకు మనకు రెమెడీస్ అనేటివి ఉన్నాయి. కాకపోతే నిష్టగా చేసుకోవడం అనేదే ముఖ్యము. నేను పదే పదే చెప్పేది ఏంటంటే ఈ యొక్క తంత్రాన్ని ఎవ్వరు కూడా మిస్ కాకండి, ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. ప్రతి ఒక్కరు కూడా గుడ్ న్యూస్ చెప్తారు. 100% కాదు, 1,00,000% ఇది మీకు పనిచేస్తుంది. ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది. ఇది చేసిన ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవుతారు. అలాగే ఇది చేసిన ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు. జీవితాంతము ఈ యొక్క విధానాన్ని చేసినటువంటి తంత్రాన్ని మర్చిపోలేరు. ఇది ఒకసారి చేసి పెట్టుకున్నా ఇంకెవరికైనా కావాలన్నా కూడా దీన్ని మీకు అనుకూలంగా ఉండడానికి చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క వీడియోని మిస్ కాకుండా చేసుకోండి.